ఎప్పుడైనా ఒకటే మాట, ఒక్కటే మాట, ఒక్కటే మాట, ఒక్కటే మాట. సండే మండే జగనన్న మా గుండె అంతే. పాలకూర పప్పు జగనన్న నిప్పు ఏపీకి.
అన్నా పవన్ కళ్యాణ్ లోకేష్ తుప్పు. ఈడు పవన్ కళ్యాణ్ వెళ్ళి ఓన్లీ సినిమా హీరోకే సాధ్యపడింది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయం కాదు కదా, తెలంగాణ వేసింది వారికి మద్దతు చెట్టు గెలవు. ఈడ జగన్ మొగోడు, ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీకి మొగోడు అంటే జగనే. దమ్మున్న నాయకుడు జగను, ఎవడు వల్ల కాదు. అయ్యో ఈసారి why not one side by one side by. దమ్మున్న మగోడు, దమ్మున్న మగోడు జగన్ తప్ప ఇవన్నీ కుక్కలే. వేస్తూ ఈ పవన్ కళ్యాణ్ తుప్పు, లోకేష్ పప్పు, చంద్రబాబు ఉప్పు, ఏడు పోయినావు. ఓకే అంతే. జగన్ గారు గవర్నమెంట్ ఈసారి ఎవడు ఎవడు ఏం చేసినా కూడా వాడు ఆస్ట్రేలియా, బీసీ, అమెరికా చిత్రాలు వచ్చిన ఈసారి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దమ్ము గల మగోడు ఎవడు లేడు. దమ్ముడు నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవడు లేడు. ఎందుకంటే ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి దమ్ము రాజకీయం. ఇలా అందరికీ ఏ డబ్బులు కా డబ్బులే, బట్టలు నొక్కితే చాలు ఖాతాలో పడిపోతున్నాయి. ఈ డబ్బులు మొత్తం చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలించాడు. ఆ డబ్బులు ఎడిపోయి దాచుకున్నారు, దోసుకున్నారు, పంచుకున్నారు. ఎవడైనా నమ్మేది చంద్రబాబు. ఈ పవన్ కళ్యాణ్ గారు వేస్ట్, వాడంత వేస్ట్ అనేది ఎవడు లేడు. వాడు హీరో ఉండాలి కానీ తప్ప రాజకీయాల్లో వాడంత లుచ్చేవాడు ఎవడు లేడు.